హాయ్ అండి, జై శ్రీకృష్ణ. మా అమ్మ చేసే కటింగ్ మీకు చూపిస్తున్నాను. ఎంత ఫాస్ట్గా చేస్తుంది చూడండి అమ్మ. ఎన్ని బ్లౌజులు అమ్మ అవి?
3.
ఒకటేసారి 3 బ్లౌజులు వేసుకుంది. పైనకి బ్లాక్ కలర్ క్లాత్ పెట్టమ్మా, మంచిగా కనబడుతుంది మార్కింగ్. కిందికి ఆ క్లాత్ పెట్టు. ఇది ఎన్ని సంవత్సరాల కటింగ్ అమ్మ నీది?
50.
అమ్మో, ఇంగ్లీష్లో చెప్తుంది. 50 years.
50 years.
50 years నుంచి అమ్మ కటింగ్ చేస్తుంది. అమ్మ కటింగ్ చూడండి ఎంత ఫాస్ట్గా అంటే మనలాగా ఏది ఉండదు, అంత ఫాస్ట్గా కట్ చేస్తుంది.
అమ్మకి ఎన్ని సంవత్సరం ఉంది?
అమ్మకి ఎన్ని సంవత్సరాలు ఉంది?
76.
76 ఇయర్స్ అమ్మ. అంటే 26 ఇయర్స్ నుంచి అమ్మ కుట్టడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు 50 ఇయర్స్ అమ్మ ఎక్స్పీరియన్స్, 50 ఇయర్స్.
ఇది నల్లదేనా అది నల్ల ప్లేనే కదా?
ప్లెయిన్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగ్. అంతే. నెక్ గీసేసుకున్నావు, చంక గీసేసినావు. నేను వచ్చేసి ఫ్రంట్ పార్ట్లా ఇట్లా తీస్తా. అమ్మనేమో బ్యాక్ పార్ట్లా 2 ఇంచెస్ వేసుకుంది, అంటే నెక్ జారకుండా. ఒక్కొక్కరిది ఒక్కొక్క కటింగ్. మళ్ళీ తర్వాత అన్ని కట్ చేసుకోవాలన్నా అమ్మ? ఏం కట్ చేసుకునేది లేదా?
అవసరం లేదు.
కరెక్ట్ కుదురుతుందానే? షోల్డర్ జారకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా.
అంత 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 ఏది ముట్టరాదు.
అట్లా మాట్లాడుతుంది.
ఎందుకు వస్తుందా?
అది కాదమ్మా, అంటే ఏం మార్కింగ్ వేసుకోవాలి మేము అన్ని మార్కింగ్లు వేసుకొని చేస్తేనే మాకు అసలు ఆడ ముడతొచ్చింది, ఈడ ముడతొచ్చింది, షోల్డర్ జారుతున్నాయి అని మాట్లాడతారు కదా కస్టమర్స్.
ఏది రాదు. అడుగు చెల్లెని అడుగు రాదు.
నువ్వు ఇందులో వెళ్తుందా అమ్మ? సైజుకు షార్ట్ హ్యాండ్సేనా? ఎక్స్ట్రా ఏం తీసుకోవా? 4 జాయింట్లు వేసుకోవాలా?
నాలుగు వేస్తుంది ఆమె.
2 జాయింట్లు వేసుకోలాగా చేసుకోవచ్చుగా.
ఆమె నాలుగు వేస్తుంది. అట్లా చేయమంటే చేస్తా, ఆమె ఇష్టము మరి. నాలుగు వేస్తుందని దీన్ని బట్టి వేసుకుంటారు. దీన్ని బట్టి వేసుకుంటారు.
ఇందు లైనింగ్ కదా, అంటే ఎమ్మింగ్ వదిలి పెడతావా లైనింగ్లోనే?
అవును, ఎమ్మింగే.
ఓకే, రివర్స్ చేయడం కాదనమాట.
ఓకే, అట్లా చేయనా మరి?
అట్లా చేస్తే ఆమె చేస్తుందా?
ఎక్స్ట్రా పీస్ ఇది.
ఆహా, ఇక్కడ అంటున్నా నేను, హెమ్మింగ్కి ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అంతేనా?
ఒక పీస్ ఇష్టం. ఇది ఇంతే, అంతే.
చేసేది నీకు నచ్చినట్టు చెయ్యి, ఆమెకి ఎట్లా నచ్చుతుందో అట్లా చెయ్యి.
ఆమె ఎట్లనే చేసుకుంటా.
అట్లా చేస్తే అట్లనే చెయ్యి. నేను అడుగుతున్నాను నిన్ను, నువ్వు ఎట్లా చేస్తావని అంతే. ఏ టేపే కొలువావా అమ్మ నువ్వు?
అంటే ఎప్పుడు వాళ్ళు
మళ్ళీ పైకి కట్ చేసినావు, కిందికి మార్కేసి.
అంతే ఉంటుంది, చూస్తుండ అంతే. మరి ఇంకేం లేదు, చూస్తుండాలి.
నా కటింగ్కి అమ్మ కటింగ్కి అయితే చాలా తేడా ఉంది.
పీసులు వేసుకుంటుంది ఆమె.
మనం కటింగ్లో ఎంత చేంజ్ అయిందంటే అంత చేంజ్ అయింది.
ఇంకేం
స్ట్రైట్ కటింగ్ అంట, ముందటి పాటలు అటు సైడ్ పెట్టుకో. ఎట్లా పెట్టుకుంటావు నువ్వు? నెక్స్ట్ ఇటు సైడ్ పెట్టాలి కదా, అటేనా? ఇక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది, నెక్స్ట్ ఇక్కడ పట్టుకు తీసుకుంటే నేను అటు సైడ్ పెడతా. అమ్మా అది అటు సైడ్ పెట్టే, అందులోకి వెళ్ళిపోతుంది ఖర్చు అనేది. అట్లా.
ఇక్కడ పైకి వేసుకో క్లాత్, అక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది కదా, అడ్జస్ట్ అవుతుంది.
ఈ క్రాస్ బెల్ట్ వేయకూడదు ఎప్పుడే కానీ, సాగుతుంది.
నిలువు.
ఇది ఇట్లా వేయాలి, ఇట్లా వేయాలి. ఇట్లా వేస్తే కరెక్ట్ కూర్చుంటుంది. ఇట్లా వేసినాం అనుకో, ఇట్లా
లైనింగ్కి అంటే ఎక్స్ట్రా క్లాత్, అది ఎక్స్ట్రా.
ఇది ఉత్తగా పోయేది.
ఓకే,
ఇట్లా ఇట్లా ఇలా నన్ను తీస్తా, ఇలా నన్ను తీస్తా.
ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా అట్లా ఏం తీసుకోవా ఖర్చుకు అంతా?
చూడు ఇక అట్లనే ఏమనుకో.
కన్ఫ్యూజ్ అవుతుందా నీకు? కన్ఫ్యూజ్ అవుతుందా నీకు నేను అడుగుతుంటే?
ఏం కాదు, చిన్న పాపన ఇవి ఇప్పుడే చూస్తున్నా. పెట్టింది కరెక్ట్ వచ్చిందా? గీత పెట్టింది.
4 దాట్లా 3 దాట్లా అమ్మా?
మూడు పెడతారు.
మూడా?
వాళ్ళు అనుకుంటుండొచ్చు చెత్త కట్టింది.
ఏమనుకోరు చెత్త కటింగ్ అని ఎందుకు అనుకుంటారు? కుదురుతున్నాయి కదా బ్లౌజులు అయితే మంచిగా.
మంచిగా వస్తుంది.
మరి చెత్త కటింగ్ ఎట్లయితది? ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్, మనం ఎప్పుడు అట్లా అనుకోవద్దు. అయిపోయింది, 10 నిమిషాలు అయిందా? సైడ్కి దాటొస్తే పెట్టుకోవాలి, లేకుంటే లేదు.
ఇష్టం ఏమన్నా
ఓహో. ఏంటి మారచ్చక్క?
వస్తే పెట్టుకుంటుంది, లేకుంటే లేదు.
వచ్చింది వచ్చింది ఖచ్చితంగా. సో అమ్మ back part, front part, hands అయితే కటింగ్ చేసింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇక్కడ తీసుకో. క్రాస్ బెల్ట్ ఎలా అయితే ఈజీగా అయిపోతుంది అనేది చూస్తుందమ్మ. అక్కడ అఖండ్ ఉంది కాబట్టి దాన్ని ఫోల్డింగ్స్ 4 సెట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అక్కడ తీస్తుంది, అంతేనా? క్రాస్ బెల్ట్ కూడా ఏం కొలుచుకోవా అందాజా? ఓకే, దాని పొడవు కూడా, అడ్డం పొడవు కూడా ఏం లేదు. Very good. అయిపోయింది. హ్యాండ్స్ వచ్చినాయి, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, 3 కటింగులు 5 నిమిషాల, 5-10 నిమిషాలు కథ క్లోజ్. ఇలా కుట్టినా అప్పుడు వేసుకున్నారు, ఇప్పుడు కూడా వేసుకుంటారు. ఇప్పుడు కూడా అమ్మ కటింగ్ చేస్తుంది. అంత ఖర్చు కూడా మిగిలింది, క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ కూడా మిగిలింది. అవన్నీ నార్మల్ అక్కడ కూడా అవన్నీ పెట్టేసాయి. అక్కడ అయిపోయిందండి కటింగ్. ఇంకా ఇట్లాను నవ్వు.